సో అది చూడాలి నెక్స్ట్ ఏమవుతుంది అని.
ఓకే. అయితే ఇక్కడ జనరల్గా మీకు ఎప్పుడైనా కొంచెం కాంపిటీషన్గా కానీ, అంటే యాక్టర్స్తో కానీ కో ఆర్టిస్టులతో కానీ ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యాయా? లైక్ అంటే తెలుగు ఆర్టిస్టులు ఎక్కువగా ఉండి కన్నడ ఆర్టిస్టులు కూడా ఎక్కువ అయిపోయేసరికి ఎక్కడైనా మీకు ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఏమైనా ఫేస్ అయ్యాయా?
అలా మీరు చెప్పిన పాయింట్ లాగా ఎప్పుడు నేను ఎక్కడ కూడా అలా ఎక్స్పీరియన్స్ అవ్వలేదు నాకు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా నా లైఫ్ ఎలా ఉందంటే ఎక్కడైనా వెళ్ళినా so I will be the pamper kid అక్కడ.
ఓ <laughs>
And I believe in me. నాకు నేను నా నన్ను ఎవరితో కంపేర్ చేయను, నేను నాతో ఫైట్ చేస్తాను. నాకైనా నాతో కంపేర్ చేసుకోండి, I want to be better కదా. సో ఆ థాట్లో నేను కూడా ఎప్పుడు ఆలోచించలేదు. సో వారికైనా బెటర్, సో నాకైనా నా నెక్స్ట్ వర్షన్ మళ్ళీ ఇంకా బెటర్ అవ్వాలి అని ఎప్పుడు ఆలోచిస్తాను.
ఓన్లీ సీరియల్స్ అయినా మూవీస్ కూడా ఏమన్నా ట్రై చేస్తున్నారా?
డెఫినెట్లీ మూవీస్. తెలుగు ఒక మూవీ కూడా చేశాను. సో ఆఫ్టర్ vaidehiparinayam
ఏ మూవీ?
నెక్స్ట్ రివీల్ అవుతుంది.
అంటే ఇప్పుడు రివీల్ చేయరా?
అంటే ఇది ఇంకా కొంచెం ప్రాసెస్ చాలా ఉంది, కొంచెం టైం పడుతుంది. అందుకే ఆ టైంకి రివీల్ చేస్తే బాగుంటుంది కదా.
But anyway Oh okay.
So I was into movie also.
So అందులో మూవీలో ఏ క్యారెక్టర్ చేస్తున్నారు?
ఆ ముస్లిం క్యారెక్టర్.
లైక్ అంటే హీరోయిన్ గానేనా మూవీలో కూడా?
అక్కడ ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు. So I'm one of the heroine.
Wow. So movies లో కూడా హీరోయిన్ గా ఆల్రెడీ ఎంటర్ అయిపోయారు మీరు. నేను ఇంకా అడుగుదాం అనుకుంటున్నాను, చూడ్డానికి చాలా క్యూట్ గా ఉన్నారు కదా, ఎందుకు మీరు మూవీస్ ఎందుకు ట్రై చేయట్లేదు అని చెప్పేసి. ఎందుకంటే సీరియల్ కంటే కూడా రికగ్నైజేషన్ చాలా ఫాస్ట్ గా వస్తుంది కదా మీరు హీరోయిన్ గా మూవీలో కనిపిస్తే, అందుకే అడుగుతున్నాను.
సో ఇప్పుడు సీరియల్స్ ఇలా వర్క్ అయితే మూవీస్ అంటే కొంచెం విషయంలో డిఫరెన్సియేషన్ ఆబ్వియస్లీ ఉంటుంది కదా. సో I'm నాకు కొంచెం లిమిటేషన్స్ కండిషన్స్ ఎక్కువ పెట్టుకుంటాను నేను అన్ని విషయాలు.
అంటే ఎలాగా?
అంటే ఇలా ఉంటే మాత్రం చేస్తాను, సో ఇలా ఉంటే నేను వద్దు చేయడం.
అదే ఇలా అంటే ఎలాగా?
అంటే మరీ ఎక్కువ బోల్డ్ అలాంటి కొన్ని సీన్స్లు, చాలా ఇంటిమేట్ సీన్స్ అలాంటివి ఉంటే I won't do.
No,
I'm not comfortable with that. So అందుకోసమే నేను మళ్ళీ సీరియల్ అని చూస్ చేసుకునేది అదే కాబట్టి. అండ్ ప్రీవియస్ మూవీ చేసింది కూడా నాకు తెలిసిన టీమే, సో మంచి టీమే, నాకు తెలిసిన మనుషులతో ఒక గ్రూప్ లాగా టీమ్ వర్క్ లాగా చేసి చేసాము. సో డీసెంట్ గానే. సో అందుకోసం నాకు మూవీ ట్రై చేయాలన్నా కూడా ఓకే ఎక్కడ ఏం అడుగుతారు అని, అంటే ఇంతవరకు అలా ఏం ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. సో అదొక అయినా కూడా ఎక్కడ అవుతుందో
అంటే కాస్టింగ్ కౌచ్ గురించి చెప్తున్నారా?
అంటే స్టోరీ వైజ్ కూడా అదొకటి కాస్టింగ్ కౌచ్ అని మాత్రం కాదు, స్టోరీ వైజ్ కూడా అంటే వారి స్టోరీకి అది కావాల్సి ఉంటుంది. But if I'm not comfortable అది కుదరదు కదా. సో ఆ ప్రాజెక్ట్ చేయడానికి అప్పుడు సో అలాగే చాలా ప్రాజెక్ట్ ని వదిలేసిన దాని ఉంది.
ఓకే. బట్ ఎక్కడైనా మీకు బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఎదురయ్యాయా యుక్త?
లేదు.
ఎందుకంటే టూ మెయిన్ లీడ్స్ చేస్తున్నారు, సో ఎక్కడా కూడా మీకు ఎలాంటి చేదు అనుభవాలు లేవా?
అస్సలు లేదు.
సో ఇలా ఇంటర్వ్యూలోనే చాలాసారి అడిగారు చాలా మంది.
హ్మ్.
అంటే చాలా మంది కూడా వారికి ఆయన ఎక్స్పీరియన్స్ కూడా చెప్పుకుంటుంటారు కదా.
హ్మ్.
సో అప్పుడు నాకు అనిపిస్తుంది, ఓ ఇంతలా ఉంటుందా, నాకు ఎందుకు అలాంటి ఎక్స్పీరియన్స్ అవ్వలేదు అంటే.
హ్యాపీయే కదా.
హ్యాపీనే, అంటే అంత బాగా చూసుకుంటుంది. అంటే I believe in universe and God. I'm kind of spiritual person. Maybe ఆ ఎనర్జీని నన్ను చాలా సేఫ్గా, చాలా చక్కగా సేఫ్గా కాపాడుకొని వస్తుంది.
దేవుణ్ణి బాగా బిలీవ్ చేస్తారా?
I'm not like worshipping kind of person, but I'm spiritual kind of person.
Oh, spiritual kind of person.
అంటే పూజలు, ఉపవాసం అలాంటి ఎక్కువ లేదు, కానీ I talk to them.
Hmm.
I నేను చాలా గొడవ చేస్తాను, క్వశ్చన్స్ అడుగుతాను, అలుగుతాను ఇలా.
ఆ! ఓకే. సో లైక్ అంటే కెరియర్ లో ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతున్నారు కదా, ఇంట్లో ఎప్పుడైనా మ్యారేజ్ ప్రపోజల్స్ తీసుకొచ్చారా?
ఆబ్వియస్లీ ఉంటుంది అమ్మాయిల కంటే.
Hmm.
బట్ ఆ విషయంలో కూడా నేను బ్లెస్డ్ అనొచ్చు. అంటే ఫోర్సబుల్ గా కొన్ని మంది ఇంట్లో ఉంటుంది కదా, అస్సలు చేసుకోవాలి అది ఇది అని, అలాంటి ప్రెషర్ లేదు.
Hmm.
ఎందుకంటే it was very sensitive topic కదా.
Hmm.
పెళ్ళి అంటేనే చాలా కాంప్లికేటెడ్ టాపిక్. సో ఆ టాపిక్ లో నా ఇంట్లో అంటే నాకు ఇష్టం ఉంటేనే చేస్తారు, ఫోర్సబుల్ గా అసలు ఏం చేయరు.
Hmm. Hmm.
చేసుకుంటే బాగుంటుంది, మరి ప్రెషర్ ఎక్కువ అయినా కూడా నాకు స్ట్రెస్ అవుతుంది అని వారు కూడా అర్థం చేసుకుంటారు.
మ్మ్. మీరు జనరల్ గా ఏంటంటే ఆ, చాలా మంది ఆర్టిస్టులు ఎస్పెషల్లీ తెలుగు ఇండస్ట్రీలో ఉన్న విషయం మీకు చెప్పేస్తాను, కన్నడ అమ్మాయిలు వచ్చి తెలుగు హీరోస్ ని మ్యారేజ్ చేసుకుంటున్నారు. సో అలాంటిది ఏమైనా మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఆ, తెలీదు. As I told, I believe in universe, so
because ఇప్పుడు మీ హీరోనే చూడండి, ధనుష్.
అవును.
సో తన వైఫ్ కన్నడ యాక్ట్రెస్.
Hmm.
అంటే అఫ్ కోర్స్ షీజ్ అంటే తను తమిళ్ తెలుగులో ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్, కాకపోతే మల్టిపుల్ లాంగ్వేజెస్ లో తను వర్క్ చేశారు. But basically she's from Kannada. వాళ్ళ సిస్టర్ మంజులా గారు, నిరుపమ్ గారు.
అవును.
సో అలా అడుగుతున్నాను. అండ్ రీసెంట్ గా అమర్ గారు వాళ్ళ వైఫ్, ఇలా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. సో ఇలా క్యూట్ గా ఉన్న త- కన్నడ అమ్మాయిలు వచ్చేసేసి మా తెలుగు అబ్బాయిల్ని మ్యారేజ్ చేసేసుకుంటున్నారు. అందుకే ఏమైనా లవ్ లాంటివి ఏమైనా జరుగుతున్నాయా అని అడుగుతున్నాను.
లవ్ లో అంటే ఇంకా జరగట్లేదు, కానీ నాకు ఫస్ట్ ఈ పెళ్ళి, ఈ లైఫ్ పార్ట్నర్ అన్న విషయంలో చెప్పాలంటే, ఇది తెలియదు మళ్ళీ తెలుగు వారి గురించి చెప్తున్నాను అని అనుకోకండి, బట్ నేను అబ్జర్వ్ చేసిన మట్టుకి, నా జడ్జ్మెంట్ మట్టుకి, నా కళ్ళు దృష్టికి అనిపించింది ఏ- ఏమంటే, ఫస్ట్ నా ఒపీనియన్ వచ్చి అసలు ఇండస్ట్రీ వారే వద్దు, అవుట్ ఆఫ్ the industry వారిని పెళ్లి చేసుకుంటే it would be better అన్న ఒపీనియన్ ఉంటుంది. తర్వాత కొన్ని ఇన్సిడెంట్స్ ఇవన్నీ చూసిన తర్వాత, సరౌండింగ్ సొసైటీ టాపిక్స్ని, ఒకే ఫీల్డ్లో ఉంటే బాగా అర్థం చేసుకోవచ్చు అని తెలిసింది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే తెలుగు అబ్బాయిలు వద్దు, కన్నడ అబ్బాయిలు అయితే ఓకే.
<laughs> ఎందుకలా?
ఎందుకంటే ఇక్కడ ఈవెన్ మన బిహేవియర్ అవన్నీ ఫుడ్ ఇలాంటి లైఫ్ స్టైల్ మీద కూడా డిపెండ్ అయ్యి మన బిహేవియర్ ఏర్పడుతుంది కదా. సో నాకున్న నేచర్కి, so from childhood I was a pamper kid. ఇప్పుడు కూడా నన్ను ఫ్రెండ్ సర్కిల్ అయినా అవ్వచ్చు, ఫ్యామిలీలో అయినా అవ్వచ్చు, కొంచెం they used to spoon feed me.
ఓ, ఇంట్లో ఫ్యామిలీస్ అంతా ప్యాంపర్ కిడ్డే మీరు?
ఆహా, కైండ్ ఆఫ్.
కైండ్ ఆఫ్.
ఫ్యామిలీ కింద ఫ్రెండ్స్ ఇంకా ఎక్కువ.
మీరే ఇంట్లో చిన్ననా లేకపోతే ఓన్లీ డాటరా?
లేదు, నా అక్క ఉంది. సో నా నేనే చిన్న.
సో చిన్న కూతురు.
నా ఇంట్లో ఎవరైనా గొడవ పడితే, నా వాయిస్ రైజ్ చేస్తే నేనే తప్ప ఎవరు చేయరు.
అదే తెలుసు.
నాకు అందుకని నాకు ఎవరైనా కొంచెం గట్టిగా మాట్లాడినా కూడా తిడుతున్నారు అని ఫీల్ వచ్చేస్తుంది. అలవాటు లేదు కదా, అందుకే అందుకే కొంచెం నాకు
మరి ఎలాగా ఇలా షూటింగ్ స్పాట్స్ లో గట్టిగానే మాట్లాడుతూ ఉంటారు కదా, అప్పుడే
నేను గట్టిగా ఉంటాను, నాకెవరైనా మాట్లాడితే తిడుతున్నారో నాకు నాకు అనిపిస్తుంది.
ఓకే ఓకే ఆ నేను అనేది జనరల్ గా షూటింగ్ స్పాట్స్ లో వాళ్ళు నార్మల్ గా మాట్లాడింది కూడా గట్టిగా వినిపిస్తూ ఉంటది కదా, నేను దాని గురించి అడుగుతూ ఉన్నాను.
అందుకే కదా చెప్తున్నాను, ఆ ఎక్స్పీరియన్స్ తోనే వద్దు అని చెప్తున్నా.
ఓకే, కన్నడ అబ్బాయిలు అయితే అరవరా? కన్నడ షూట్స్ మీరు చేయలేదు కాబట్టి మీకు తెలియట్లేదు. కన్నడ షూట్స్ లో కూడా ఇలాగే ఉంటది కదా.
మేబీ ఇది కూడా ఒక పాయింట్, బట్ స్టిల్ కన్నడ అబ్బాయిలు అయితే కొంచెం అది కూడా I like Kundapura and Udupi side, Mangaluru side వారు, అక్కడ పీప్ నాకు జనాలు అంటే చాలా ఇష్టం.
ఆ. ఓకే.
సో వారు మాట్లాడే స్టైల్ కూడా చాలా సాఫ్ట్ గా అండ్ స్లోగా అలాంటివి ఉంటుంది. ఎక్కువ <laughs> తిట్టడం అలాంటివి ఉండదు. వారి కల్చర్ కూడా, అంటే వారు పుట్టప్పటి నుంచి అదే అట్మాస్ఫియర్ లో ఉంటారు కదా, సో అలా సాఫ్ట్ నేచర్ పీపుల్స్ ఉంటారు.
మీరైతే ఇంత పెద్ద గొంతేసుకొని అరుస్తారా? మిమ్మల్ని మాత్రం ఎవరు అరవద్దా?
నా వాయిస్ చూడండి, నేను అర్చిన అర్చినట్టు ఉంటుంది, అసలు ఉండదు. అదొక ప్లస్ పాయింట్ నాకు.
అంతే అంతే, మీరు అరిచినా అరిచినట్లు అస్సలు లేదు. ఆ ఇందాక నుంచి ఆ సెట్ లో ఆ డైరెక్టర్ కి చెప్దాము, మీరు అనవసరంగా ఎక్కువ అరవద్దు, ఏదైనా ఉంటే యుక్తాకి చెప్పేసేద్దామని చెప్దాం. సరే, ఫైనల్ గా లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అది చెప్పండి.
Love marriage.
Love మ్యారేజా? సో లేటెస్ట్ న్యూస్ ఏంటంటే యుక్త లవ్ మ్యారేజ్ చేసుకుంటుందంట. సో ఎవరైనా యుక్త ఎవరికైనా నచ్చితే, నచ్చకపోవడానికి ఏముందిలే, యుక్తాకి ప్రపోజల్స్ ఎవరైనా కావాలంటే హ్యాపీగా పెట్టుకోవచ్చు. ప్రెసెంట్ అయితే వేకెన్సీ ఉంది.
But conditions apply.
Conditions apply. అరవకూడదంటమ్మా, చక్- తక్కువ తక్కువ వాయిస్ ఉన్నవాళ్ళు ఆఫ్టర్ మ్యారేజ్.
నేను చూడడానికి కొంచెం సాఫ్ట్ గానే ఉండొచ్చు. I'm very sensitive person to be frank. అంటే చాలా సెన్సిబుల్ అండ్ సెన్సిటివ్ పర్సన్. చాలా అన్ని దాంట్ని చాలా సూక్ష్మంగా గమనిస్తాను. సో అంతే సూక్ష్మంగా నా మనసు ఉంటుంది. సో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.